ఫ్రెండ్స్, DSCకి దరఖాస్తుల స్వీకరణ మే 15 వరకే, జూన్ 6 నుంచి పరీక్షలను కూడా ఇక్కడ ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క DSC దరఖాస్తుల స్వీకరణకు సంబంధించి ఇక్కడ ఈనాడు వార్త చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి DSC అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే DSCకి సంబంధించినటువంటి సైకాలజీ వీడియోస్, సబ్జెక్ట్ వీడియోలు మన ఛానల్లో కూడా పొందుపరచడం జరిగింది. పాత వీడియోలు గమనించండి. మెగా DSC 2025కి దరఖాస్తుల ప్రక్రియ త్వరలో ముగియనుంది. మే 15 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. జూన్ 6 నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి సంతకం 16,347 పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా DSC పైనే చేశారు. 1994 నుంచి 2018 వరకు తెదేపా ప్రభుత్వం హయాంలోనే స్పెషల్ లిమిటెడ్ రిక్రూట్మెంట్తో కలిపి 13 DSCల ద్వారా 1.8 లక్షల మంది ఉపాధ్యాయుల నియామకం పూర్తి చేశారని కూడా తెలపడం జరిగింది. అయితే ఇక్కడ ఎస్సీ ఉప వర్గీకరణ అమలని కూడా ఇవ్వడం జరిగింది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ గతంలోనే ప్రకటించారు. ఇందుకు అనుగుణంగా DSC notification విడుదల చేశారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు స్పోర్ట్స్ కోటాను 3% పెంచుతూ మనకి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఫ్రెండ్స్, ఇది మరి DSCకి సంబంధించి త్వరగా అప్లై చేసుకోండి. ప్రిపరేషన్ అయితే చక్కగా ప్రారంభించండి. మన ఛానల్లో మరి ఈ యొక్క DSCకి సంబంధించినటువంటి పాత వీడియోలు కూడా ఉన్నాయి, గమనించగలరు, చూడండి. Please subscribe. జై హింద్, all the best, thank you.